స్వాగతం. ఈరోజు మనం ఆదికాండము ఆ, ముప్పైవ అధ్యాయం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
యాకోబు కుటుంబం ఎలా పెరిగింది, ముఖ్యంగా అతని మామ లాబానుతో అతని ఆర్థిక వ్యవహారాలు ఎలా నడిచాయి, ఇవన్నీ ఇందులో ఉన్నాయి.
అవును, అంటే ఈ అధ్యాయంలో కుటుంబ సంబంధాలు, పోటీ, పిల్లల కోసం ఆరాటం, ఆ తెలివైన ఒప్పందాలు, చాలా అంశాలున్నాయి.
నిజంగా సంక్లిష్టమైన మానవ సంబంధాలు, ఆనాటి పరిస్థితులు కనిపిస్తాయి కదా.
ఖచ్చితంగా. ముఖ్యంగా యాకోబు భార్యల మధ్య ఆ సంతానం విషయంలో ఎంత తీవ్రమైన పోటీ ఉందో చూడొచ్చు. అలాగే యాకోబు తన సంపదను పెంచుకోవడానికి చేసిన ప్రయత్నాలు కూడా.
సరే, మరి వివరాల్లోకి వెళ్దామా? కథ రాహేల్తో మొదలవుతుంది కదా.
అవును.
తనకు పిల్లలు లేరు, కాని అక్క లేయాకు పిల్లలు పుడుతున్నారు. దానితో రాహేలుకు తీవ్రమైన అసూయ.
ఎంత తీవ్రమైన అసూయ అంటే యాకోబుతో అంటుంది, నాకు గర్భఫలము నిమ్ము, లేకపోతే నేను చచ్చిపోతాను అని. ఇది చాలా బలమైన మాట. అవును. యాకోబు కూడా అంతే తీవ్రంగా స్పందిస్తాడు. ఏంటే, నేను దేవుడి స్థానంలో ఉన్నానా అన్నట్లుగా, నేను నీకు పిల్లలు ఇవ్వకపోతే దేవునికి ప్రతిగా ఉన్నానా అని కోపడతాడు.
అంటే ఆ కాలంలో సంతానం ఎంత ముఖ్యమో ఇక్కడ అర్థమవుతుంది కదా.
చాలా చాలా ముఖ్యం. వంశం పెరగాలి, కుటుంబ గౌరవం నిలబడాలి, వీటన్నిటికీ పిల్లలే ఆధారం. రాహేలు నిస్సహాయత, యాకోబు మాటల్లోని ఆ భావం ఆనాటి నమ్మకాలను చూపిస్తున్నాయి.
మరి దీనికి పరిష్కారంగా రాహేలేం చేస్తుంది? తన దాసి బిల్హాను యాకోబు దగ్గరికి పంపుతుంది.
అవును, ఆమె నా మోకాళ్ల మీద పిల్లల్ని కంటుంది, అలా ఆమె ద్వారా నాకు పిల్లలు కలుగుతారు అని చెప్తుంది.
యాకోబు ఒప్పుకుంటాడు. బిల్హా ఒక కొడుకుని కంటుంది.
ఈ దాసీల ద్వారా పిల్లల్ని కనడం అనేది ఆ కాలంలో అంగీకరించబడిన పద్ధతేనా?
అవును, అది ఆ కాలంలో ఆమోదయోగ్యమైన ఆచారం. మెసొపొటేమియా ప్రాంతంలో కొన్ని ప్రాచీన చట్టాల్లో కూడా ఇలాంటివి కనిపిస్తాయి.
ఓ, అంటే వారసత్వ సమస్యలకు ఇదొక పరిష్కార మార్గమనమాట.
అంతేకాదు, సంతానం లేని భార్యకు సాంఘికంగా కొంత ఊరటనిచ్చేది కూడా.
ఆసక్తికరంగా ఉంది. మరి అలా పుట్టిన పిల్లల్ని యజమానురాలి పిల్లలుగానే చూసేవారా?
అవును, చట్టబద్ధంగా, సామాజికంగా కూడా. ఇది ఆనాటి సమాజంలో వంశానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో చూపిస్తోంది.
అయితే ఆచారమైనా సరే రాహేలు లేయాల మధ్య ఇదింకా పోటీ పెంచినట్లే కదా?
ఖచ్చితంగా. వ్యక్తిగత స్థాయిలో అది చాలా భావోద్వేగాలను రేపింది. ఒక రకంగా సంతానమనేది యాకోబు ప్రేమను, కుటుంబంలో తమ స్థానాన్ని పొందడానికి ఒక సాధనంగా మారిపోయింది.
అందుకే పిల్లల పేర్లలో కూడా ఆ పోటీ కనిపిస్తోంది.
అవును, బిల్హా మొదటి కొడుకు పుట్టినప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చాడు, నా మొర విన్నాడు అని దాను అంటే తీర్పు అని పేరు పెడుతోంది.
హ్మ్.
రెండో కొడుకు పుట్టినప్పుడు నా అక్కతో పోరాడి గెలిచాను అని నఫ్తాలి అంటే నా పోరాటమని పేరు పెడుతోంది.
వావ్!
ఇదంతా చూసి లేయా ఏం చేస్తోంది? తనక్కూడా కానుపు ఆగిపోయిందని గమనించి తను కూడా అదే పనిచేస్తోంది.
అంటే తన దాసి జిల్పాను యాకోబు దగ్గరికి పంపుతోంది.
అవును, ఇక్కడ పోటీ ఇంకా ముదిరింది కదా.
కరెక్ట్. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు తమ దాసీలను ఏమంటారు, పావులా వాడుకుంటున్నారు. ఇది కేవలం పిల్లల కోసం కాదు, అధికారం, గుర్తింపు కోసం జరుగుతున్న పోరాటంలా ఉంది.
జిల్పా ద్వారా లేయాకు ఇద్దరు కొడుకులు పుడతారు. మొదటివాడికి గాదు అని, అంటే అదృష్టం అని పేరు పెడుతుంది.
హ్మ్.
రెండోవాడికి నేను భాగ్యవంతురాల్ని, అందరూ నన్ను భాగ్యవతి అంటారు అని ఆషేరు, అంటే భాగ్యవంతుడు అని పేరు పెడుతుంది. ఆ పేర్లలో ఆమె ఆశ, సంతృప్తి కనిపిస్తాయి.
అలా సాగుతుండగా ఆ పుత్రదాత వృక్షపు పండ్ల సంఘటన వస్తుంది.
అవును, లేయా కొడుకు రూబేను పొలంలో మాండ్రేక్స్ పండ్లు తెచ్చి తల్లికిస్తాడు. వాటిని చూసి రాహేలు
ఆ పండ్ల కోసం అడుగుతుంది.
అవును, తనకు కొన్ని ఇవ్వమని అడుగుతుంది.
ఎందుకంటే ఆ పండ్లకు సంతానాన్ని కలిగించే శక్తి ఉందని అప్పట్లో గట్టిగా నమ్మేవాళ్లు.
ఓ, అందుకే రాహేలు అంత ఆసక్తి చూపించింది.
వాటి వేర్లు మనిషి ఆకారంలో ఉండటం వల్ల వాటికి అతీంద్రియ శక్తులున్నాయని కూడా అనుకునేవారు.
కాని లేయా ఊరికే ఇవ్వదు. మా భర్తను తీసుకున్నావు, ఇప్పుడు నా కొడుకు పండ్లు కూడా తీసుకుంటావా అని అడుగుతుంది.
వారి మధ్య ఎంత వైరముందో అర్థమవుతుంది.
అప్పుడు రాహేలు ఒక బేరం పెడుతుంది. సరే, ఈ పండ్ల కోసం ఈ రాత్రి యాకోబు నీతో ఉంటాడు అని.
ఇది ఇది నిజంగా విచిత్రం కదా, దాదాపు ఒక వ్యాపార ఒప్పందంలా ఉంది.
అంతేకదా, భర్త సాంగత్యాన్ని పండ్లతో మార్చుకోవడం.
ఇది వారి నిస్సహాయతను, ఆ కాలంలో స్త్రీల పరిస్థితిని చూపిస్తుంది. వ్యక్తిగత బంధాలు ఎలా వస్తువులుగా మారతాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
ఆ ఒప్పందం తర్వాత దేవుడు లేయా మొర విన్నాడని, ఆమె మళ్ళీ గర్భవతి అయిందని ఉంది. ఐదో కొడుకుని కంటుంది.
అతనికి ఇశ్శాఖారు అని పేరు పెడుతుంది. అంటే ప్రతిఫలం లేదా కూలి అని. నా దాసిని ఇచ్చినందుకు దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు అనుకుంటుంది.
తర్వాత ఆరో కొడుకు, అతనికి జెబూలూను అని పేరు పెడుతుంది. అంటే నివాసం లేదా గౌరవం. ఆరుగురు కొడుకుల్ని కన్నాను, ఇక నా భర్త నాతోనే ఉంటాడు అని ఆశపడుతోంది.
చివరిగా ఒక కుమార్తె దీనా.
ఇన్ని సంవత్సరాల తర్వాత ఫైనల్గా దేవుడు రాహేలును కూడా కరుణిస్తాడు.
అవును, ఆమె మొర విని ఆమె గర్భం తెరుస్తాడు.
ఆమె ఒక కొడుకుని కని దేవుడు నా నింద తీసేశాడు అని ఎంతో సంతోషిస్తుంది.
అంతేకాదు, యెహోవా నాకు ఇంకో కొడుకుని ఇస్తాడుగాక అని ఆశిస్తూ అతనికి యోసేపు అని పేరు పెడుతుంది.
యోసేపు అంటే ఆయన చేర్చునుగాక అని అర్థం. ఈ యోసేపు తర్వాత చాలా కీలకమైన వ్యక్తి అవుతాడు కదా?
అవును, బైబుల్ కథనంలో చాలా ముఖ్య పాత్ర.
సరే, యోసేపు పుట్టిన తర్వాత యాకోబు జీవితంలో ఒక మార్పు వస్తుంది.
హ్మ్.
కుటుంబం బాగా పెరిగింది. దాదాపు ఇరవై ఏళ్లు గడిచిపోయాయి.
అవును, ఇద్దరు భార్యలు, ఇద్దరు ఉపపత్నులు, పదకొండు మంది కుమారులు, ఒక కుమార్తె. పెద్ద కుటుంబం.
ఇక తన స్వంత ఇంటిని ఏర్పాటు చేసుకోవాలని, స్వదేశానికి వెళ్లాలని అనుకుంటాడు.
అందుకే తన మామ లాబాను దగ్గరకు వెళ్ళి, నన్ను పంపించు, నా భార్యల్ని పిల్లల్ని నాకిచ్చి పంపించు, నీ దగ్గర నేను చేసిన సేవ నీకు తెలుసు కదా అని అడుగుతాడు.
లాబాన్ అంత ఈజీగా ఒప్పుకుంటాడా?
అదే కదా, ఒప్పుకోడు.
వద్దు, నీ దయ నా మీద ఉంటే విను, నిన్ను బట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాడని నాకు శకునం చూసి తెలిసింది అంటాడు.
అంటే యాకోబు వల్లే తనకు లాభం వచ్చిందని ఒప్పుకుంటున్నాడు.
అవును, అతని స్వార్థం, తెలివి రెండూ కనిపిస్తున్నాయి. యాకోబు కృషి వల్లే తన సంపద పెరిగిందని గ్రహించాడు. అందుకే పోనివ్వడానికి ఇష్టపడ్డం లేదు.
నీ జీతం ఎంత కావాలో చెప్పు, ఇస్తాను అని ఆపడానికి ప్రయత్నిస్తాడు.
ఆ శకునం చూసి తెలుసుకున్నాను అనడం కూడా బహుశా యాకోబును పొగడటానికి కావచ్చు.
యాకోబు కూడా చాలా స్పష్టంగా మాట్లాడతాడు. నేను నీకు ఎలా సేవ చేశానో నీకు తెలుసు. నేను రాకముందు నీకు కొంచెమే ఉండేది, ఇప్పుడు చాలా పెరిగింది. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. మరి నేను నా ఇంటి వాళ్లకోసం ఎప్పుడు సంపాదించుకోవాలి అని సూటిగా అడుగుతాడు.
తన హక్కును, బాధ్యతను గుర్తుచేస్తున్నాడు.
లాబాను మళ్ళీ నీకేమివ్వాలి అనగానే యాకోబు ఒక అద్భుతమైన ప్లాన్ చెప్తాడు.
అవును, చాలా తెలివైన జీతం ఒప్పందమది.
నాకేమీ వద్దు అని మొదలుపెట్టి నీ మందలో పొడలు మచ్చలున్న గొర్రెలు, నల్ల గొర్రెపిల్లలు, అలాగే మచ్చలు పొడలున్న మేకలు, ఇవే నా జీతం అంటాడు.
హ్మ్.
అంతేకాదు, భవిష్యత్తులో నువ్వొచ్చి చూసినప్పుడు నా దగ్గర ఈ రంగువి కానివి ఉంటే నేను దొంగిలించినట్టే లెక్క అని కూడా చెప్తాడు.
ఇది యాకోబు చాణక్యానికి నిదర్శనం. పైకి చూస్తే లాభానికే లాభంలా కనిపిస్తుంది.
ఎందుకంటే అలాంటి రంగుల గొర్రెలు మేకలు చాలా తప్పు ఉంటాయి కదా.
కరెక్ట్. లాబానేమనుకునుంటాడు? యాకోబుకు పెద్దగా ఏమీ రాదు, తక్కువ జీతానికి ఒప్పుకున్నాడు అనుకునుంటాడు.
మరి లాబాన్ ఎందుకు ఒప్పుకున్నాడంటారు అంత మోసగాడు ఈ ఒప్పందానికి?
బహుశా ఆ కనిపించే తక్షణ లాభం చూసుండొచ్చు. యాకోబు పెద్దగా సంపాదించలేడని తన దగ్గరే ఉంటాడని అనుకునుండొచ్చు.
మంచిది, నీ మాట ప్రకారమే కానివ్వు అని ఒప్పుకుంటాడు. కాని
కాని లాబాను బుద్ధి మళ్ళీ బయటపడుతుంది.
అదే రోజు, ఒప్పందం చేసుకున్న రోజే యాకోబుకు జీతంగా రావాల్సిన లక్షణాలున్న అన్ని గొర్రెలను మేకలను వేరుచేసి తన కొడుకులకిచ్చి మూడు రోజుల ప్రయాణ దూరంలోకి పంపించేస్తాడు.
అంటే యాకోబు మొదలుపెట్టడానికి కనీసం ఒక్క జంతువు కూడా లేకుండా చేశాడు. ఎంత మోసం!
యాకోబు చేతికి కేవలం రంగులేని మామూలు మందనే ఇచ్చాడు.
ఇది కేవలం ఒప్పంద ఉల్లంఘన కాదు, నమ్మకద్రోహం. యాకోబు ఆర్థికంగా ఎదగకూడదనే దురుద్దేశం స్పష్టంగా ఉంది.
కాని యాకోబు లాబాను ఎత్తులను తను తెలివితో ఎదుర్కొంటాడు.
అవును, అతను కొన్ని చెట్ల పచ్చి కొమ్మలు తీసుకుంటాడు. చినారు, జంగిసాలు, అర్మోను చెట్లవి.
వాటి బెరడును అక్కడక్కడా తీసి తెల్లచారలు కనిపించేలా చేస్తాడు.
హ్మ్.
మందలు నీళ్లు తాగే గాళ్ల దగ్గర అవి చూలు కట్టే సమయంలో వాటి ఎదురుగా కొమ్మలను పెడతాడు.
ఇది ఎలా పనిచేస్తుందని నమ్మాడో?
ఇది ఆ కాలంలో ఉన్న ఒక నమ్మకం కావచ్చు. అంటే గర్భధారణ సమయంలో జంతువులు ఏం చూస్తాయో వాటి ప్రభావం పిల్లల మీద ఉంటుందని.
దీన్నే మెటర్నల్ ఇంప్రెషన్ అంటారు.
ఆధునిక సైన్స్ దీన్ని ఒప్పుకోకపోయినా కథనం ప్రకారం యాకోబు ప్లాన్ వర్కౌట్ అయింది.
అంటే ఇక్కడ ముఖ్యం సైన్స్ కాదు, లాబాను మోసాన్ని ఎదుర్కోవడానికి యాకోబు తనకున్న జ్ఞానాన్ని, వనరులను ఎలా వాడాడు అనేది.
అంతేకాదు, తర్వాత అధ్యాయంలో యాకోబు ఇదే విషయాన్ని దేవుడే తనకు కలలో చెప్పాడనంటాడు. కాబట్టి ఇందులో దైవిక జోక్యం కూడా ఉందని నమ్మేవారున్నారు.
ఫలితమైతే యాకోబుకు అనుకూలంగా వచ్చింది. ఆ చారల కొమ్మల ముందు చూలు కట్టిన మందలు చారలు, పొడలు, మచ్చలు ఉన్న పిల్లలను కన్నాయి.
యాకోబా పిల్లలను వేరుచేసి తన సొంత మందను పెంచుకున్నాడు.
లాబాను మందతో కలవకుండా జాగ్రత్తపడ్డాడు. ఇంకో తెలివైన పని కూడా చేశాడు.
అదేంటంటే,
మందలో బలమైనవి చూలు కట్టినప్పుడే ఈ కొమ్మలు పెట్టేవాడు, బలహీనమైన వాటి అప్పుడు కాదు.
వావ్, ఇది చాలా కీలకమైన ఎత్తుగడ. ఒక రకంగా సెలెక్టివ్ బ్రీడింగ్ లాంటిది.
అవును.
దీనివల్ల రెండు లాభాలు. ఒకటి, ఒప్పందం ప్రకారం తనకు రావాల్సిన రంగుల పశువుల సంఖ్య పెరిగింది. రెండు, బలమైన పశువులే ఆ రంగు పిల్లల్ని కనడం వల్ల తన మందగాణ్యత పెరిగింది.
అంటే బలహీనమైనవన్నీ లాబానుకే మిగిలాయి.
కరెక్ట్. లాబాను మోసానికి యాకోబు తన తెలివితో, దేవుడి సహాయంతో సరైన బదిలిచ్చాడన్నమాట.
ఈ విధంగా యాకోబు అత్యధికంగా అభివృద్ధి చెందాడు. విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గల గొప్ప సంపన్నుడయ్యాడు.
ఎన్ని అడ్డంకులు వచ్చినా యాకోబు తన తెలివి, పట్టుదలతో విజయం సాధించాడు.
చూశారు కదా, ఈ ఒక్క అధ్యాయంలోనే ఎంత డ్రామా, ఎన్ని మలుపులున్నాయో. ఒకవైపు కుటుంబంలో అక్కా చెల్లెళ్ల మధ్య ఆ పోటీ, ఆవేదన, ఆశలు.
మరోవైపు లాబానుతో ఆ ఆర్థిక పోరాటం, మోసం, దానికి యాకోబు ప్రతివ్యూహం.
ఈ పిల్లలందరూ ఇశ్రాయేలు గోత్రాలకు మూలమయ్యారు. అదే సమయంలో యాకోబు తెలివితేటలు, సహనం కూడా బయటపడ్డాయి.
నిజమే, ఇది కేవలం పాతకథ కాదు. ఇందులో మానవ స్వభావంలోని ఎన్నో కోణాలు కనిపిస్తాయి. ప్రేమ, అసూయ, పోటీ, నమ్మకం, మోసం, తెలివి, ఇవన్నీ.
ఒప్పందాలు ఎలా జరుగుతాయి, వాటిని ఎలా వక్రీకరిస్తారు, కష్టాలను ఎలా ఎదుర్కోవాలి అనే దానిపై కూడా ఆలోచనలు రేకెత్తుస్తుంది.
అవును, కుటుంబంలో అధికారం, సంపద, నైతికత వంటి విషయాలు కూడా ఇందులో ఉన్నాయి.
మరి ఈ చర్చ ముగించే ముందు వింటున్న వారికోసం ఒక ప్రశ్న. యాకోబు తన సంపద పెంచుకోవడానికి, ముఖ్యంగా మోసగాడైన లాబాను నుండి తన హక్కును పొందడానికి వాడిన పద్ధతులు, ఆ కొమ్మల టెక్నిక్ లాంటివి, నైతికంగా సరైనవేనా?
మ్మ్, మంచి ప్రశ్న.
లేక ఆనాటి పరిస్థితుల్లో కుటుంబాన్ని పోషించుకోవడానికి, ఆత్మరక్షణ కోసం చేసిన ప్రయత్నంగా చూడాలా? అంటే మోసానికి ప్రతిమోసం సరైనదేనా? లక్ష్యం మార్గాన్ని సమర్థిస్తుందా?
ఈ కథలోని కుటుంబ కలహాలు, ఆర్థిక వ్యూహాలు, నైతిక సందిగ్ధతలు నేటి మన జీవితాలకు, సంబంధాలకు ఏమైనా పాఠాలు నేర్పుతాయేమో ఆలోచించాలి కదా.
తప్పకుండా దీని గురించి ఆలోచించండి. వచ్చేసారి మరో ఆసక్తికరమైన విషయంతో కలుద్దాం.